Welcome to 7 news Telugu.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలో పట్టపగలు తాళాలు వేసి ఉన్న ఇళ్లలో చోరీ చేసిన దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. త్రివేణి కాలేజ్ ఎదురుగా ఉన్న సిమెంట్ రోడ్లో ఉన్న డాబా ఇల్లు మరియు గవర్నమెంట్ హాస్పిటల్ వెనుక ఉన్న డాబా ఇంట్లోని గోడ దూకి తాళాలు పగలగొట్టి దొంగతనం చేసిన ఒంటెద్దు క్రాంతి కుమార్ రెడ్డి అనే నేరస్తుని జంగారెడ్డిగూడెం పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుని వద్ద నుండి సుమారు 20 లక్షలు విలువ చేసే 25 కాసుల బంగారం ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు.
మనం బ్యాకని బీరువాతలు తీసి.
మనకి ఒక వారం రోజుల క్రితం జరిగినటువంటి డే హెచ్పి అంటే పగలు ఇల్లు తలుపు తాళం పగలగొట్టి చేసినటువంటి నేరంలో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అలాగే అంతకు 2 రోజుల ముందు మనకి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర జరిగినటువంటి ఒక నేరం, అలాగే మన ఈ బుట్టాయిగూడెం రోడ్లో జరిగినటువంటి ఒక నేరం, ఈ రెండు కూడా డే హెచ్పీలు అంటే పగలు జరిగినటువంటి నేరాలు. ఈ కేసులో ఒంటెద్దు క్రాంతి కుమార్ రెడ్డి అనే ఇతను టీ నర్సాపురం మండలానికి చెందినటువంటి వ్యక్తి, జంగారెడ్డిగూడెంలో పనులు చేసుకుంటూ ఉంటాడు, ప్లంబరింగ్ వర్క్స్ చేస్తూ ఉంటాడు. ఇతను ఖాళీ టైంలో చూసుకొని ఇలా పగలు ఇళ్ళ దగ్గర తాళాలు వేసి ఉన్నటువంటి ఇల్లు ఎత్తుక్కొని వెళ్ళి అక్కడ నేరాలు చేయడం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మనం ఎస్పీ గారి చొరవతోటి మన జంగారెడ్డిగూడెం పట్టణం మొత్తం కూడా ఎస్ఐ గారు మన క్రైమ్ సిబ్బంది అందరూ కూడా ఈ సీసీ ఆచూకీని తెలుసుకోవడం జరిగింది. ఇందులో దాదాపు 25 సవర్ల బంగారం మొత్తం కూడా ఏ విధంగా పోయిందో ఆ మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీని రెండు కేసుల్లో కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఫ్రెష్ అఫెండరే, వయసు కూడా తక్కువే, 21 సంవత్సరాలు ఉన్నాయి. ఇతనికి వెంటనే షీట్ ఓపెన్ చేసేసి ఇతని మీద పూర్తి స్థాయి నిఘా అనేది ఉంచడం జరుగుతుందండి. జంగారెడ్డిగూడెం పట్టణంలో దొంగతనానికి ఎవరు ప్రయత్నించా కూడా వారు వెంటనే దొరికిపోవడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ దొంగలందరికీ కూడా ఒకటే హెచ్చరిక, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో కూడా ఎవరు వచ్చినా కూడా వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతుంది, పట్టుకోవడం జరుగుతుంది.